అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఎలా మభ్య పెట్టాలి, ఎలా మోసం చేయాలి అనేది ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు విద్యుత్ ఛార్జీల కోసం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉన్నది. యాక్చువల్ దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా మోసం చేశారో, మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోపే ఏం మోసాలు చేస్తున్నాడో ఆయన వ్యక్తి చూస్తున్నారు. మనము మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, మనం అందరము కోరుకున్న ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వంలో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఆయన అపవాదు చేస్తే ఆయన చేసిన పాపాలు ఇవి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు భారం పడింది. దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ విద్యుత్ ఛార్జీల విషయంలో ఆయన ఎందుకు ప్రభుత్వం మీద అపవాదు వేస్తున్నారు, ప్రజలకు తప్పుదోవ పెడుతున్నారు, సోషల్ మీడియాలో లేనిపోని విషయాల్ని సోషల్ ఉన్నది లేనిది క్రియేట్ చేస్తూ పెడుతున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఆయనకి గొప్పతనం గొప్ప ఏం కాదు. ఆయన అక్కతల్లిని మోసం చేశాడు, తల్లిని మోసం చేశాడు. ప్రజలంతా చెప్పండి, ఈరోజు ప్రజల నెత్తి మీద ఆయన తెచ్చిన విద్యుత్ తాలూకా ఇది దీనివల్ల ఎంత లాస్ అయిందనేది ఒకసారి మీరు అందరూ చూస్తే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ఆయన పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జరిగితే ఆ లాస్ని ఆయన పెంచిన విద్యుత్ ఛార్జీలే, పాపం ఆయనదే, జగన్మోహన్ రెడ్డిదే. కానీ ఈరోజు పేద ప్రజల మీద మోపి, ఈరోజు సామాన్యుల మీద మోపి ఈరోజు నానా ఇబ్బందులు గురి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి దెయ్యాలు వేదాలు ఉల్లిస్తున్న దానికే కారణం. ఆయన చేసిన పాపాలు ఎదుటి వాళ్ళ మీద తోయడం అనేది చాలా తప్పు విషయం. అది వినియోగదారుల విద్యుత్ ఛార్జీల భారము ముప్పై రెండు వేల కోట్లు పైన ఆయన వల్లే జరిగింది ఇదంతా. అదే కాదు, జెన్కో ప్లాంట్ల ఉత్పత్తి తగ్గించడం వల్ల మూడు వేల కోట్ల పైన జరిగింది. ఇలాగ ఏ విషయం తీసుకున్నా, ఏ ఒక్క విషయం తీసుకున్నా సుమారుగా లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ప్రజల నెత్తి మీద విద్యుత్ ఛార్జీల భారం మోపిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తప్పుదోవ పెట్టిస్తూ తాను చేసిన పాపం, ఆయన చేసిన పాపం, ప్రజల మీద నెత్తిని పెట్టిన పాపం, రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆయన చేసిన అవినీతి పరిపాలన, ఆయన చేసిన స్వయంకృత అపరాధం ఈరోజు ప్రజలు మోయలేని భారం ఉంటుంటే, ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ప్రగతి రథ చక్రాలపై నడుస్తుంటే లేనిపోయిన అపవాదులు వేస్తూ విద్యుత్ ఛార్జీలన్నీ ధర్నాలని చేస్తూ ఇక్కడున్న నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ వీళ్ళందరూ చేస్తున్న అభియోగం అనేది మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నామని మేము తెలియజేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ తప్పు ఎవరిది?
ఈ తప్పు ఎవరిది? మీరు ఒక్కసారి ప్రజలు కూడా గుర్తిస్తున్నారు. ఈ తప్పు ఎవరిది? ఎవరు చేశారు తప్పు? అభివృద్ధి అనేది మీరు గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది శూన్యం పూర్తిగా. ఒక పారడ మట్టి కూడా ఏ వ్యవస్థలో కూడా చేస్తుంటే ఈరోజు ప్రతి పంచాయతీకి వెళ్ళి చూడండి, పంచాయతీ వ్యవస్థ నిర్మూలన చేసిన జగన్మోహన్ రెడ్డి. సర్పంచ్లు తెలుసు ఈ విషయం, అక్కడ ఉన్న ఎంపీటీసీలు తెలుసు. ఐదు సంవత్సరాల్లో ఏం పని చేసామనేది వాళ్ళు మా మా ఆత్మసాక్ష్యమే చేయి చేసుకున్నాడు. ఎందుకంటే చాలా మంది సర్పంచ్లు ఎంపీటీసీలు మీ వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళకి అడగండి ఐదు సంవత్సరాలు మేము ఏం చేసామని వాళ్ళ గుండె మీద సమాధానం చెప్పి చెప్పమని చెప్పండి. ఏమీ చేయలేదు. ఈ రోజు మీ సర్పంచులు మీ ఎంపీటీసీలు చాలామంది మా దగ్గరకు వచ్చి ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం సార్, మీతో మేము కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నాం సార్, ఐదు సంవత్సరాల్లో మేము ఏ విధమైన అభివృద్ధి పనులు చేయలేదు, ఈ రోజు మాకు డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఈ రోజు రోడ్ల విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకున్నా ఇప్పుడిప్పుడే బాగుంది సార్, ప్రజలు కూడా దానికి ఆహ్వానిస్తున్నారని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన ఈ విద్యుత్ వినియోగం దీన్ని పెంచలేదని చెప్పి నువ్వు పెంచేసి ఎవరి మీద వేస్తా చెప్పండి. ఇది మీకు తెలుసు, చాలా మందికి ఇక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా తెలుసు. ఫీల్డ్ అసిస్టెంట్ వ్యవస్థ కూడాను నవంబర్ నెలలో క్లోజ్ అయిపోతే ఈ మే నెల వరకు నువ్వు ఉన్నావు, మే నెల వరకు నువ్వు ఉన్నావు. అది ఏం చేసావు నువ్వు? ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థను ఏం చేసావు? వాలంటీర్ వ్యవస్థను నువ్వేం చేసావు? పూర్తిగా నువ్వే కావాలని నువ్వు పెట్టి నువ్వు పెట్టిన వాలంటీర్లు అందరూ లైఫ్ని స్పాయిల్ చేసిన వ్యక్తి నువ్వు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో నీ ప్రభుత్వం ఉంది, వాలంటీర్ నియమించావు. రెండు వేల నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నువ్వేం చేసావు? రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే ఈ వాలంటీర్ వ్యవస్థ జీవోని నువ్వు కంటిన్యూ చేయవలసిన పరిస్థితి వదిలిపెట్టావు. అది నీ తప్పే. అదే కాదు, ఇప్పుడు ఈ ఈ విద్యా వ్యవస్థ కూడా అదే పరిస్థితి చేసావు. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసావు. ఇప్పుడు ఆల్రెడీ విద్యుత్ వ్యవస్థ నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. అందుకే దీన్ని తీవ్రంగా